అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా పెద్ద విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే కొన్ని కీలకమైన అంతర్జాతీయ వాతావరణ సంస్థల నుండి బయటకు వచ్చేయాలని అమెరికా తీసుకున్న నిర్ణయం. దీనివల్ల మనమీద, ప్రపంచం మీద ఎలాంటి ప్రభావం పడబోతుందో వివరంగా చూద్దాం. ఈ ఒక్క నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించింది. అసలు వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి ఇన్ని దశాబ్దాలుగా నిర్మించిన ఈ అంతర్జాతీయ వ్యవస్థ నుంచే అమెరికా పూర్తిగా బయటకొచ్చేస్తోందన్న మాట. సరే, అసలు ఏం జరిగింది, ఏంటి కదా, ఇప్పుడు చూద్దాం. చూడండి, అమెరికా ఏ ఏ సంస్థల నుంచి వైదొలుగుతోందో ఈ లిస్టు చూస్తేనే అర్థమవుతోంది ఇది ఎంత పెద్ద నిర్ణయమో. కేవలం వాతావరణ మార్పులపై పోరాటానికి మూలస్తంభం లాంటి UNFCCC మాత్రమే కాదు, ఇంధనం, పరిశోధనలకు సంబంధించిన దాదాపు అరవైకి పైగా అంతర్జాతీయ సంస్థల నుండి బయటకొచ్చేస్తోంది. అయితే ఇది అకస్మాత్తుగా తీసుకున్న నిర్ణయం అనుకుంటే పొరపాటే. దీని వెనక ఒక పెద్ద కథే ఉంది. రెండు వేల పదిహేను ప్యారిస్ ఒప్పందం నుంచి బయటకు రావడంతో మొదలైన ఈ ప్రాసెస్ ఇప్పుడు ఇక్కడిదాకా వచ్చిందనమాట. ఈ నిర్ణయం వెనక ఉన్న అసలు కారణం తెలియాలంటే మనం కొంచెం చరిత్రలోకి వెళ్ళాలి. ఎందుకంటే ఈ గ్లోబల్ క్లైమేట్ యాక్షన్ విషయంలో అమెరికా వైఖరి ఎప్పుడూ ఒకేలా లేదు, కాస్త అటూ ఇటూగా ఉండేది. ఈ టైమ్లైన్ చూస్తే మనకొక విషయం స్పష్టంగా అర్థమవుతోంది. తొంభైవ దశకంలో ఈ వ్యవస్థకు పునాదులు వేయడంలో అమెరికానే ముందుంది. కానీ పంతొమ్మిది వందల తొంభై ఏడు వచ్చేసరికి క్యోటో ప్రోటోకాల్లో చేరనంది. మళ్లీ రెండు వేల పదహైదులో ప్యారిస్ ఒప్పందానికి లీడ్ తీసుకుంది. ఇప్పుడు చూస్తే పూర్తిగా అన్నిట్నుంచి బయటకొచ్చేసింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇదొక యూటర్న్ స్టోరీ లాంటిది. సరే, ఇదంతా బాగానే ఉంది. కానీ దీనివల్ల వచ్చే పర్యవసానాలేంటి? ప్రపంచంలోనే ఒక పెద్ద శక్తి ఇలా తప్పుకుంటే అక్కడొక పెద్ద గ్యాప్, ఒక శూన్యత ఏర్పడుతుంది కదా. ఇప్పుడు సరిగ్గా అదే జరుగుతోంది. వెంటనే ప్రపంచ ఉద్గారాల మీద దీని ప్రభావం పెద్దగా కనిపించకపోవచ్చు. కానీ లాంగ్ రన్లో చూస్తే మాత్రం ఇది అమెరికాకే నష్టం, తన ప్రధాన ప్రత్యర్థికి లీడర్షిప్ అప్పగించినట్టు అవుతుంది. ఈ స్లైడ్ చూస్తే ఆ మార్పు ఎంత స్పష్టంగా ఉందో తెలుస్తుంది. ఒకవైపు అమెరికా వెనక్కి తగ్గుతుంటే, మరోవైపు చైనా ఆ అవకాశాన్ని పూర్తిగా వాడుకోవాలని చూస్తోంది. ముఖ్యంగా సోలార్ ప్యానెల్స్, ఇతర గ్రీన్ టెక్నాలజీ తయారీలో చైనాకు ఇప్పటికీ తిరుగులేదు. సో ఈ దెబ్బతో వాళ్లకి రాజనీతిగా, ఆర్థికంగా ఇంకా పట్టు దొరికే అవకాశముంది. సరే, ఈ ప్రపంచ రాజకీయాలన్నీ పక్కన పెడితే మన సంగతేంటి అంటే ఈ మొత్తం వ్యవహారం వల్ల భారతదేశంపై ఎలాంటి ప్రభావం పడబోతోందో? అమెరికా బయటకు వెళ్లడం మనకు మంచిదా చెడ్డదా అని అడిగితే దీనికి ఒకే మాటలో సమాధానం చెప్పడం చాలా కష్టం. ఇది ఖచ్చితంగా రెండు వైపులా పదునున్న కత్తిలాంటి వ్యవహారం. ఒక రకంగా చూస్తే మనకు కాస్త రిలీఫ్.
కార్బన్ ఉద్గారాలు వెంటనే తగ్గించాలనే అంతర్జాతీయ ఒత్తిడి కొంచెం తగ్గుతుంది. కానీ మరోవైపు చాలా పెద్ద రిస్క్ కూడా ఉంది. క్లీన్ టెక్నాలజీ రంగంలో పెట్టుబడులు తగ్గిపోవచ్చు. అమెరికాతో ఉన్న కొన్ని కీలకమైన ఒప్పందాలు ఆగిపోవచ్చు. దానివల్ల మనం మొత్తం ఎనర్జీ ప్లాన్నే మళ్లీ మార్చుకోవాల్సి రావచ్చు. అమెరికా వదిలేస్తున్న సంస్థల్లో ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అంటే ఐఎస్ఏ కూడా ఉంది. ఇది మనకు చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఈ సంస్థకు మనమే నాయకత్వం వహిస్తున్నాం. దీని హెడ్ క్వార్టర్స్ కూడా మన దేశంలోనే గురుగ్రామ్లో ఉంది. ఇక్కడో చిన్న ఆసక్తికరమైన విషయం ఉంది. ఈ మధ్యే ఐఎస్ఏ ఒక నిర్ణయం తీసుకుంది. అభివృద్ధి చెందిన దేశాలన్నీ ఏటా యాభై వేల డాలర్లు మెంబర్షిప్ ఫీజుగా కట్టాలని. అయితే ఇక్కడో ట్విస్టుంది. అమెరికా అసలు ఐఎస్ఏకి ఎప్పుడూ డబ్బులివ్వలేదు. సో వాళ్లు బయటకు వెళ్లడం వల్ల మనకు ఆర్థికంగా వచ్చే నష్టం సున్నా. కానీ ఇది కేవలం డబ్బు విషయం కాదు కదా, ఇదొక రాజకీయపరమైన సింబాలిక్ దెబ్బ. సరే, ఇవన్నీ చూశాక ఇప్పుడు మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలింది. అసలు ప్రపంచ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? క్లీన్ ఎనర్జీ వైపు ప్రపంచం వెళ్లడం ఖాయం. అది ఆర్థికంగా కూడా మంచిదే. కాని ఈ ప్రయాణంలో ప్రపంచాన్ని ముందుండి నడిపించాల్సిన అమెరికానే ఇలా వెనక్కి వెళ్తే ఇప్పుడు ఆ నాయకత్వ బాధ్యత ఎవరు తీసుకుంటారు? చైనానా, లేక మరేదైనా దేశమా? ఈ ప్రశ్నకు సమాధానం ఇప్పుడే చెప్పలేం, కాలమే నిర్ణయించాలి.